మీ ఆనాల్ పేన్ పురాణం నుండి వత్తదే మీ లోతు పెదర్. మీరు మీ లోతు పెదటిని మరింగి తీరుతుకు మీ అస్తిత్వమే మన్నో.
అందరికి జొంజర్. చాలా మంది తిరియోందర్, సాంప్రదాయ భాష కనుమరుగాతింజో తిరియోమిందర్. మరి బేలా రక్షించట, అసలు బెస్కి మొదలత్తింజో నన్న ఆలోచిసోమిందనిత్కి ఏజెన్సీ ప్రాంతంత చదవనంగ్ గవర్నమెంట్ ప్రత్యేక పాఠశాల వాట్తి, కానీ ఆ పాఠశాలన ఎలాంటి ఆదివాసీ కల్చర్ అసలు మన్నో ప్రతిబింబించు. అగ్గ పుస్తకాన కూడా ఇతరుల యొక్క జాతి, వాళ్ళ యొక్క మనుగడ, అభివృద్ధి ఇంజో మన పిల్లన నితటం వల్ల ఆ పిల్ల కూడా నిజమే, మన భాష తిరిక్కి మనడు పెరకాతాడు బేల, మన కల్చర్ తీం ఫాలో అత్కి మనను తక్కువ ఊడితోడు బేల ఇంజో ప్రతిదీ కూడా అగ్గ బీజం వాట్టి.
ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్మో, ఈ లవ్ అనేది బబ్లు గమ్.
గారు, సుబ్బయ్య గారు మాట్లాడుతూ మన ఈ సంస్కృతి, కోయ ఆదివాసీ సంస్కృతిని సో రిఫ్లెక్ట్, ప్రతిబింబించేలాగా ఒక మనకి ఆ డ్రెస్ అటైర్ కానీ, లేదంటే ఆ భాష, ఆ రోజు ఆ కట్టుబాట్లు అవన్నీ ఉండేలా చేస్తున్నారు. సో మనకి ఆదివాసీ దివస్ అని చేస్తున్నాం. ఆ రోజు ఎలా ఉంటుంది, ఆ రోజే కాకోకుండా మేము ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక ఆదివాసీ దివస్ లాగా పెట్టేసి స్కూల్లో అందరూ వారి వారి సాంప్రదాయమైన డ్రెస్సుల్లో వచ్చేటట్లు మేము రేపే ఆర్డర్ పాస్ చేస్తాము. మన చింతూరు ఐటీడీఏలో చేస్తాం.